జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్యకాలంలో ఎక్కువ వీడియోలంతా మన సుదర్శనవాణిలో ప్రహరీ గోడలు, వాటర్ లెవెల్స్, సెప్టిక్ ట్యాంకులు, నీటి గుంటలు వీటి మీదనే ఎక్కువ వస్తూ ఉన్నాయి. నేనే గమనిస్తున్నాను. ఎందుకంటే మనం చూసేటువంటి ఇళ్లలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కూడా వాటి ద్వారా ఎక్కువ వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది. ఇక్కడ కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఒక గ్రామం రావడం జరిగింది. సూర్యాపేట దగ్గర ఒక చిన్న విలేజ్ పల్లెకి రావడం జరిగింది. ఇల్లంతా కూడాను పర్ఫెక్ట్గా ఉంది. వాళ్ళు గణితం పేపర్ తీసుకొచ్చారు, పద్దెనిమిది సంవత్సరాలు కట్టిన ఇల్లు, ఇల్లంతా కరెక్ట్గా ఉంది. కానీ ప్రహరీ గోడల విషయాల్లో మనకు ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. ప్రహరీ గోడ కట్టేటప్పుడు సాధారణంగా ఏం చేస్తామంటే ఇల్లు అయ్యే వరకు కూడా అయ్యగారు చూసుకుంటూ ఉంటారు. చివరి నిమిషాల్లోకి వచ్చిన తర్వాత ప్రహరీ గోడలు కానీ, వాటర్ లెవెల్స్ కానీ, లేదంటే స్లోపులు కానీ, ఇతరత్ర కొలతలు, ప్రహరీ కొలతల్లో అలైన్మెంట్లు చేయడం, అక్కడికి వచ్చేసరికి vastu చూసేటువంటి వాళ్ళు రావడం అనేది చాలా కష్టంగా ఉంది. అది మనం గమనిస్తూనే ఉన్నాం, చాలా చోట్ల చూస్తున్నాం. నేను కూడా నాకు కూడా ఒకసారి అట్లాగే అనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ వాళ్ళు మళ్ళీ రావాలన్నా కానీ కొంచెం వెనకాడుతూ ఉంటారు, ఇంకా అందుకు అవసరం లేదు మేము చూసుకుంటాం అంటుంటారు, మేస్త్రీలు ఉన్నారు కదా అని. కానీ ఇక్కడే మనకు తప్పు జరిగేది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఇంటికి మనం ఇక్కడ ప్రహరీ కూడా కొలత తీసుకున్నప్పుడు సుమారుగా ఒక అడుగు ఎనిమిది అంగుళాలు తేడా వచ్చింది. ఈశాన్యం అడుగు ఎనిమిది అంగుళాలు తగ్గింది. కర్ణం వేసినాము, మూలమట్టం వేసి మూలమట్టం వేసి కర్ణం వేయటం అంటే ఇది లెక్క. మూడు అడుగులు నాలుగు అడుగులు పెట్టి డయాగ్నల్ కర్ణంలో మనకు ఐదు అడుగులు ఉండాలి. త్రీ ఫోర్ ఫైవ్ లేదంటే నైన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అట్లా వస్తుంది. Twenty twenty five fifteen twenty twenty five Pythagoras theory ఇది మనకు. ఇప్పుడు ఇక్కడ ఏం చేసామంటే ఇదే ఆ సిద్ధాంతం ప్రకారంగా మనం చూసుకుంటే ఇక్కడ నేను ఆల్రెడీ కొలత వేసి మార్కింగ్ చేసిన ఇందాక. ఇది మూడు అడుగులు తీసుకున్నాము, చూసారు లేదో. ఇది కరెక్ట్గా త్రీ ఫీట్ తీసుకుంటున్నాను. మళ్ళీ అట్టగనే ఈ భాగం తీసుకుని ఇది ఫోర్ ఫీట్కి మార్క్ చేశాను. ఇక్కడ ఇటు ఇక్కడ ఇది ఫోర్ ఫీట్ తీసుకున్నాను. ఈ రెండు తీసుకొని చేసినప్పుడు మూలమట్టం చేసినప్పుడు ఇది మనకు ఫైవ్ ఫీట్ రావాలి. ఇంటికి కర్ణాలు వేయాలా అనే దాని గురించి ఇది ఫైవ్ ఫీట్ రావాలి. ఎంత వచ్చింది మనకు? ఫోర్ ఫీట్ లెవెన్ ఇంచెస్ వచ్చింది. అర్థమవుతుందా? ఇది ఫోర్ ఫీట్ లెవెన్ ఇంచెస్ అంటే ఎంత రావాలి యాక్చువల్గా ఫైవ్ ఫీట్ అంటే ఇంకా వన్ ఇంచ్ తగ్గింది. అంటే మూలమట్టం వేసుకున్నప్పుడు ఈశాన్యంలో ఉండేటువంటి ప్రహరీ గోడలు రెండు కలిసే చోట, ఉత్తర ఈశాన్యాలు రెండు కలిసే చోట, ఉత్తరం తూర్పు ఈశాన్యం కలిసే చోట ఇది ఐదు అడుగులు రావాలి. లేదంటే ఇంకా స్పామ్ ఎక్కువ తీసుకుంటే దాని తగ్గట్టుగా వస్తూ ఉంటుంది. ఇది మనకు అంగుళం తగ్గింది అంటే ఈశాన్యం మూలలో అంగుళం తగ్గినట్టు ప్రమాణం. ఇది తగ్గింది అంటే ఏంటంటే మనం అనుకుంటాం ఇది పెరిగితే డబ్బులు వస్తాయి అనుకుంటాం, ఇది పెరిగితే ఇంకోటి తగ్గినట్టు లెక్క. ఇది తగ్గింది అంటే రెండో దిక్కు ఆగ్నేయం కానీ వాయువ్యం కానీ మన కొలతల్లో తేడాలు వస్తుంటాయి, అవి పెరగటం జరుగుతుంది. అది పెరిగినప్పుడు ఇది తగ్గుతుంది, అవి తగ్గినప్పుడు ఇది పెరుగుతున్నది. ఇప్పుడు ఇక్కడ కనుక చూసుకుంటే ఇదే ఇంటికి ఇక్కడ భాగం గట్టుగట్టి అలైన్మెంట్ చేశారు. అర్థమవుతుందా? ఈ గట్టుగట్టి అలైన్మెంట్ చేసిన దాంట్లో కొంత భాగం అనేది మనకు వర్తిస్తుంది అనమాట. యాక్చువల్గా అది చెప్పాలంటే అసలు ఈ గట్టే ఉండకూడదు, అట్లాంటిది ఈ గట్టుగట్టి అలైన్మెంట్ చేశారు. దీనికి నేను మార్కింగ్ కూడా చేశాను వీళ్ళకి. సుమారుగా ఇక్కడ భాగంలో కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే అసలు వాళ్ళ ప్రహరీలో అడుగు పది అంగుళాలు ప్రహరీ కూడా అలైన్మెంట్లో ఆగ్నేయం పెరిగిందనమాట. ఇక్కడ నేను మార్క్ చేశాను, గ్రీన్ మార్క్ చేశాను, చూసారు లేదో.
ఇక్కడికి ప్రహరీ గోడ రావాలి. ఇది ప్రహరీ గోడ అలైన్మెంట్ చేస్తే అప్పుడు మనకు ఈశాన్య భాగం అనేది తక్కువ కాకుండా ఆగ్నేయము ఈశాన్యము అన్నీ కూడాను అలైన్మెంట్ అవుతాయి. ఇది మనం అందరం గమనించాలి. ముఖ్యంగా ఇది మేస్త్రీని ఇంజనీర్ని నేను అంటలేదు, యజమాని భద్రత వహించాలి. యజమాని జాగ్రత్తగా ఇల్లు కట్టేటప్పుడు డబ్బులు పంపించేసేసి, లేదంటే నేను కాంట్రాక్ట్ ఇచ్చానండి యాభై యాభై లక్షలకి ఇచ్చాను, రెండు లక్షల కోట్లు రెండు కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చారని చెప్పి వదిలేస్తూ ఉంటారు. అట్లా కాకుండా వాళ్ళు బాధ్యతగా వాళ్ళు లేకపోతే వాళ్ళ తరఫు మనిషి ఉండి కొంచెం జాగ్రత్తగా ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అది వాళ్ళ చివరికి వచ్చి ఇంట్లో ఉండేది యజమానులు కానీ మేస్త్రీలను ఇంజనీర్లు వచ్చి ఆర్కిటెక్చర్ వాళ్ళు వాస్తు వాళ్ళు వచ్చే వాళ్ళు ఎవరు కూడా వచ్చి ఇళ్లలో ఉండరు, మీరే ఉండాలి. కాబట్టి మీరు దగ్గరుండి శ్రద్ధ పెట్టి ఇది చేయించుకోవాలి. లేకపోతే తద్వారా దీనివల్ల వచ్చే సమస్య ఆగ్నేయం వల్ల స్త్రీలకు సమస్య వస్తుందంటాడు. స్త్రీలకంటే ఎవరికండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కానీ ఇంట్లోకి వచ్చేటువంటి కోడల పిల్ల ద్వారా రావచ్చు, కోడలికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఇంట్లోంచి బయటికి వెళ్ళిన అమ్మాయి కూడా వస్తుంటుంది సమస్య. ఈ సందర్భం గురించి నేను సుమారుగా ఎనిమిది సంవత్సరాల క్రితం కూడా టీవీలో చెప్పినాను, యూట్యూబ్లో కూడా చెప్పినాను, మళ్ళీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ప్రహరీ గోడలు చివరి నిమిషాల్లో అలైన్మెంట్లు చేసేటప్పుడు శ్రద్ధ పెట్టి యజమాని దగ్గర ఉండవలసిందే. లేకపోతే అట్లాంటి సమస్యలు ప్రతి ఇంటికి కూడా, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఇంటికి వస్తూనే ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.